హలో అండి, ఇదేంటో తెలుసా అండి? నాకు మా చిన్న తల్లి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిందండి. మిషన్ మీద ఏమన్నా కుట్లు వేయమంటే, అమ్మా మ్యాచింగ్ దారం లేదు అంటున్నానని, అమ్మా చేతి కుట్లు వేయమ్మా అయ్యమ్మా అంటేనే సూదులు లేవని చెప్తున్నానని నాకు ఆన్లైన్లో బుక్ చేసి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిందండి. చూసారా, దాన్ని సర్ప్రైజ్గా తెచ్చి నా చేతిలో పెట్టింది. ఏంటా అని ఓపెన్ చేసేసరికి అందులో అన్ని కలర్స్ దారపురీలండి. అది చూసారా, 11 ఒక సైడు, 11 ఒక సైడు, మొత్తం 22 కలర్స్ రీల్ అనమాట. అన్ని రకాల కలర్స్ ఉన్నాయి చక్కగానే. మొత్తం ఏ కలరు లేదంటానోనని అన్ని కలర్స్ కలిపి ఉన్న దారపు రీళ్ళు బుక్ చేసేసిందండి. దారపు రీళ్ళు ఒకటే కాదు, ఇందులో బోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి. నాకు అందులో కొన్ని ఎలా వాడాలో కూడా నాకు తెలియదండి. చూడండి, అందులో ఏంటేంటో కూడా ఉన్నాయి. అది భూతద్దం. అందులో మనకి ఏ సాల్తీ ఎలా తీసుకోవాలో అందులో పెట్టుకుని మరీ చూసుకుని తీసుకునేలాగా ఉందన్నమాట. ఏది దేనికి కూడా నాకు తెలియదండి. అది మీలో ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. అది దేనికి వాడుకుంటారో అన్నీ కూడా నాకు సరిగ్గా తెలియదండి. అందులో నాకు కొన్ని కొన్నే తెలుసు అన్నమాట. అది చూసారా, అన్నీ కూడా నాకు కొత్తగా ఉన్నాయి. అందులో ఒక సూదులు తెలుసండి, దారపు రీల్స్ తెలుసండి. అలా కొన్ని కొన్నే తెలుసు అనమాట. ఏవి దేనికి వాడతారో తెలియదు, దేనికి వాడతారో కూడా నాకు సరిగ్గా తెలియదు. అది చూసారా, అవన్నీ కూడా కొత్తగానే ఉన్నాయి నాకు. అంటే అన్నీ వాడుకుంటారేమో కానీ నాకు వాటి గురించి తెలియదు అసలు. అయ్యో చూసారా, ఈ చిన్న చిన్న గిన్నెలా ఉన్నాయి. అవి దేనికి వాడతారో కూడా నాకు సరిగ్గా తెలియదు. అందులో మీరు ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ అండి నాకు కామెంట్ చేసి చెప్పండి అది దేనికని. తర్వాత అది ఈ రెండు కూడా ఐబ్రో చేసుకుంటారని తెలుసండి. అంటే ఇక్కడ దారాలు ఏమన్నా ఇరుక్కుపోతే లాగటానికని ఇచ్చారో ఏంటో నాకు సరిగ్గా తెలియదండి. అవి రెండు వచ్చినాయండి ఆ బాక్స్లోని. ఇది మా చిన్న తల్లి వాళ్ళు మట్టుకి ఐబ్రోస్ చేయడానికి వాడతారండి ఇది. అలా నాకు తెలుసు అనమాట. మరి ఇంక దేనికి వాడతారో ఇక్కడ సరిగ్గా తెలియదు నాకు. అదొక డస్టర్లా ఉంది, అది కూడా దేనికో నాకు తెలియదు. ఇది తెలుసండి, ఇది మనకి సూదిలో దారం ఎక్కించడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి దారం ఎక్కించడానికి సూదిలో సరిగ్గా కనిపించకపోయినా ఇది టచ్ చేసి ఇందులో నుంచి దారం ఎక్కితే చాలా తొందరగా ఎక్కుతుందండి. అందుకు నేను యూజ్ చేస్తాను, అది నాకు తెలుసు. ఏమో చిన్నపిల్లల ప్యాంటుకుండే బటన్స్ అండి.
అవి అక్కడ ఆ పిల్లల ప్యాంట్లు ఉన్నప్పుడు చూసాను అనమాట ఇటువంటి బటన్స్. అందుకే ఇవి అర్థమైనాయి నాకు. ఇంక దేనికి యూజ్ అవుతాయో కూడా మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి ప్లీజ్. అవి రెండు అవి ఇవి కలిపి జత ఏమోనండి, అలా ఇచ్చారనమాట. అందులో అన్నీ కూడా కొత్త కొత్తగా ఉన్నాయి. ఇవి ఏంటంటే మనకి సూదుల్లో ఎన్ని రకాల సైజులు ఉంటాయో అన్ని రకాల సైజులు ఉన్నాయండి. రాజా సూది, రాణి సూది అని స్మాల్ సైజ్ కానీ బిగ్ సైజ్ వరకు చాలా సైజులు ఉన్నాయండి. అది ఒక బాక్స్లో మనకి ఏ సూది కావాలితే ఆ సూది తీసుకునేలాగా చక్కగా అవన్నీ కూడా సెట్ చేసి ఒక బాక్స్ పెట్టారండి. అది ఓపెన్ చేద్దామని చూస్తాను కానీ అది ఓపెన్ అయితే అవ్వట్లేదండి. కాకపోతే దాన్ని తీసుకునేలాగా చక్కగా అడ్జస్ట్ చేశారనమాట. దానికి ఒకవైపు చిన్న బెజ్జం పెట్టారు. మనది మూతలా రౌండ్ తిప్పి అది మనకు కావలసిన సూది తీసుకోవడమేనండి. అలా చక్కగా అడ్జస్ట్ చేసి పెట్టారనమాట. అది మూత అయితే రావట్లేదండి. అది మనకు కావాల్సిన సూది వైపు బెజ్జం పెట్టుకుని మనకు కావాల్సిన సూదికి అలా వంచుకుంటే మా సూది వచ్చి మన చేతిలో పడిపోతుంది అనమాట. అదిగో చూసారా, అలా ఏ సూది కావాలితే ఆ సూది తీసుకోవచ్చు అనమాట. మళ్ళీ అది మామూలుగా పెట్టేసుకుని మళ్ళీ మనకి ఏ సూది కావాలితే ఆ సూది తీసుకున్నప్పుడే తీసుకోవచ్చండి. అలాగా ఏ సైజు కావాలితే ఆ సైజు అనమాట. కానీ అన్ని రకాల సైజులు బాగున్నాయండి చక్కగా. మనకి మామూలుగా అయితే సూది ఎక్కడుందో ఏంటో, మళ్ళీ పెద్ద సూది ఎక్కడుందో అనుకుని తడుముకోవాలి కదా, అలాంటి సమస్యలు ఏమీ లేకుండా మాకు ఈజీగా. ఇందులో పిన్నిసులు కూడా ఉన్నాయండి. పిన్నిసులు కూడా ఉన్నాయన్నమాట ఈ బాక్స్లో. ఇదేమో దబ్బలం అండి, కాకపోతే ప్లాస్టిక్ దబ్బలం అనమాట. ఇది కూడా దేనికి యూజ్ చేయాలో కూడా తెలియదు. ఇది అది ఒక ఎందులోనో ఉందండి. ఇది కూడా దేనికో కూడా నాకు సరిగ్గా తెలియదు అనమాట. దానికి ఒక క్యాప్ కూడా ఉందండి. చూడటానికి మటుకు చాలా బాగుంది అలాగా. అది కూడా మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి కూడా గుండు సూదికి అది పూసగుచ్చినట్టుగా ఉందండి. ఇవి కూడా దేనికి యూజ్ చేస్తారో నాకు తెలియదండి. అది కూడా మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఇదేమో టేప్ అండి, మనం కొలతలు కొలుచుకుంటాం కదా బ్లౌజ్ కటింగ్ అదిని, దానికి యూజ్ అవుతుందన్నమాట. ఇది కూడా నెయిల్ కట్టర్ అండి. ఇది మనం నెయిల్ కట్ చేసుకుంటాం కదా, నెయిల్ కట్టర్ అనమాట.
ఇది సిజర్ అండి, కత్తెర. మనం చిన్న కత్తెర అనమాట. ఇది కూడా మనకి యూజ్ అవుతుంది కదా. అలా అన్నీ తెలియదు కానీ కొన్ని కొన్ని తెలుసండి. కలర్ పెన్సిల్ అండి. మనం ఏమన్నా కట్ చేసుకున్నప్పుడు అది మనకు పెన్సిల్ అవసరం ఉంటుంది కదా, అందుకోసం అలా కొన్ని కొన్ని తెలిసినాయండి, కొన్ని తెలియదండి. చూసారా, అన్నీ చక్కగా ఒకే బాక్స్లో వచ్చినాయి అనమాట. అన్ని కలర్స్ కలిపి దారాలు 2 రీల్స్ అండి. మిగిలినవన్నీ మామూలుగా ప్లెయిన్ దారమే రీళ్ళన్నీ. 24 రీల్స్ వచ్చినాయండి మొత్తం.